అంటే హాఫ్ టు హాఫ్ డిఫరెన్స్ కనిపిస్తున్నది. అంటే హ్యాట్రిక్ని modi గారిని ఎవరు ఆపలేరంటారా ఇప్పుడున్న ఎగ్జిట్ పోల్స్ ప్రకారం?
అంటే అది ఈవెన్ ఎన్ని ఎగ్జిట్ పోల్స్ కన్నా ముందే ఉన్న ఒపీనియన్ కదా.
అవును.
ఎగ్జిట్ పోల్స్ కొత్తగా మారిన ఒపీనియన్ లేదు. ఎగ్జిట్ డే వన్ నుంచి modi గెలుస్తాడని, మళ్ళీ ప్రైమ్ మినిస్టర్ అవుతాడని. అయితే మో modi ప్రైమ్ మినిస్టర్ అవుతాడు అంటే బలం తగ్గవుతాడా, బలం పెరిగవుతాడా, బలం అలాగే ఉండవుతాడా అని తేడా తప్ప, అంటే modi ప్రైమ్ మినిస్టర్ అవుతాడా లేడా అనేది చాయిస్ లేదు. ఏబి చాయిస్ ఏంటంటే స్ట్రా మరింత బలం పెరిగిన modi ఏ, మరింత బలం తగ్గిన modi బి, బలం అంతే ఉన్న modi సి, అంతే తప్ప modi ఓడిపోతారని ఆప్షన్ లేదు కదా.
సార్, ఎందుకు ఇండియా కూటమి అసలు ఎందుకు ఆ ఫైట్ చేయలేకపోతున్నది?
సో
ఇది రికార్డ్ ఏమో కదా సార్, హ్యాట్రిక్ కొడితే.
అంటే జవహర్లాల్ నెహ్రూ రికార్డును ఈక్వల్ చేస్తారు, అందువల్ల డెఫినెట్గా చాలా హిస్టారిక్ రికార్డ్, అందులో డౌట్ ఏముంది. జవహర్లాల్ నెహ్రూకు కాలపు congress వేరు, జవహర్లాల్ నెహ్రూ స్టేచర్ వేరు, స్వాతంత్రోద్యమ అగ్రనాయకుడు గాంధీ మాత్రం తర్వాత సెకండ్ పొజిషన్ నాయకుడు.
అవును.
సో అప్పుడు దేశంలో congress తప్ప మరే పార్టీ లేదు. ఆ టైంలో మూడు వరుస విజయాలు వేరు, ఇప్పుడు వరుస విజయాలు వేరు. ఎందుకంటే దేశ రాజకీయ వ్యవస్థ ఇంత వీక్, ఇంత ఫ్రాగ్మెంట్ అయింది, ముక్కలైంది. అలాగే మీకు అప్పుడు congress పార్టీ దేశమంతటా ఉంది, మీకు BJP దేశమంతటా లేదు. ఇప్పటికీ అనే సౌత్లో చాలా స్టేట్లు లేదు, ఇప్పుడు కేరళ లేదు, తమిళనాడులో లేదు, ఆంధ్రాలో ఇప్పుడు TDP లేకపోతే ఆంధ్రాలో లేదు, మీకు చాలా స్టేట్లలో BJP లేదు. అలాంటిది BJP మూ ఒకటే కాదు, మనకు అర్థం చేసుకోవాల్సింది BJP మూడోసారి గెలవడం ఒకటే ఇంపార్టెంట్ కాదు. ఓవరాల్గా ఇండియాలో తిరుగులేని పొలిటికల్ డామినేషన్ నార్త్ అండ్ వెస్ట్లో, ఈస్ట్లో కూడా బాగా పెరిగింది, సౌత్లో కూడా పెనట్రేట్ అవుతుంది.
అవును.
ఇప్పుడు భారీగా పెరగకపోవచ్చు కానీ సౌత్లో తెలంగాణలో ఇంప్రూవ్ అవుతుంది. ఈ ఎగ్జిట్ పోల్స్ నిజమైతే తమిళనాడులో రెండు సీట్లు, కేరళలో ఒక సీటు కనుక వచ్చింది అనుకోండి, సో సౌత్లో కూడా పెనట్రేషన్ పెరిగింది కదా. అంటే BJP ఫుట్ ప్రింట్ పెరుగుతోంది, టెరిటోరియల్ స్ప్రెడ్ పెరుగుతోంది. ఆంధ్రప్రదేశ్లో ఒక సీట్ లేదు, ఇప్పుడు రేపు కూటమి పుణ్యమాన ఆంధ్రప్రదేశ్లో సీట్లు వచ్చాయనుకోండి. సో BJP కి టెరిటోరియల్ స్ప్రెడ్ పెరుగుతుంది, మూడోసారి హ్యాట్రిక్ అవుతుంది. అన్నిటికీ మించి BJP ఐడియాలజికల్ మెయిన్ స్ట్రీమింగ్ ఘనంగా పెరిగింది. మీకు ఆ సీట్లు రావడమే కాదు, బాగా సైద్ధాంతికంగా BJP రాజకీయపరమైన ఆలోచనల ఆధిపత్యాన్ని కూడా కలిగి ఉంది. అది ఇంకా ముఖ్యమైన అంశం. సో అందువల్ల BJP కి ఈ థర్డ్ టైం గెలవడం అనేది అనేక రకాలుగా సిగ్నిఫికెంట్ కదా. కేవలం in not in terms of power alone, in terms of ideological sway కానీ, టెరిటోరియల్ స్ప్రెడ్ ఫుట్ ప్రింట్ పెరగడం కానీ, సో ఇలా ఇలా ఏ రకంగా చూసుకున్నా కూడా ఈ ఎన్నిక very very significant for B J P. ఇప్పటికీ ఇంత డామినేషన్ మామూలు కాదు. నార్త్ రెండు వందల ఇరవై నాలుగు సీట్లలో టూ థౌజండ్ నైన్టీన్లో యాభై శాతం ఓటింగ్ వచ్చింది, more than fifty percent. So దేశంలో ఇది ఒక కనీవిని ఎరుగని విజయం. ఇప్పుడు ఎన్ని సీట్లలో వస్తుందో చూడాలి. Two hundred and twenty four సీట్లు ఫిఫ్టీ పర్సెంట్ ఓటింగ్. మీకు నార్త్ అండ్ వెస్ట్లో fifty four fifty five percent voting కదా. సో అంత అనేక రాష్ట్రాల్లో మొత్తం సీట్లు, హర్యానాలో పదికి పది, ఢిల్లీలో ఏడుకి ఏడు, రాజస్థాన్లో ఇరవై ఐదుకి ఇరవై ఐదు, గుజరాత్లో ఇరవై ఆరుకి ఇరవై ఆరు, ఇలా సీట్లు గెలుచుకోవడం, కర్ణాటకలో ఇరవై ఎనిమిదికి ఇరవై ఆరు. సో ఆ మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, రాజస్థాన్ మూడు స్టేట్లు కలిపితే అరవై ఐదులో మోర్ దెన్ అరవై. సో ఈ ఉత్తరప్రదేశ్ లాంటి స్టేట్లో అరవై రెండు సీట్లు ఎనభైలో. సో ఇది టూ థౌజండ్ నైన్టీన్. ఇప్పుడు అదే రిపీట్ అవుతే మోరార్లెస్ మామూలు విషయం కాదు కదా.
అవును సార్, ఈ పదిహేను సంవత్సరాల, ఇప్పుడు పది సంవత్సరాలు అయింది. నెహ్రూ గారి టర్మ్ ఎంతండి? త్రీ టైమ్స్లోనే హ్యాట్రిక్ కొట్టిన అంటే ఎన్ని సంవత్సరాలు చేశారు?
నెహ్రూ ఫిఫ్ సిక్స్టీ ఫోర్ వరకు ఉన్నాడు కదా. అంటే దాదాపు మీకు నాకు గుర్తున్నంత ఫార్టీ సెవెన్లో ప్రైమ్ మినిస్టర్ అయినా ఫస్ట్ ఎలక్షన్స్ తర్వాత nearly one and half decades కదా.
ఓకే, రికార్డ్ అయితే ఫస్ట్ ఎక్కువ సంవత్సరాలు చేసిన పిఎం కింద ఆయనదే ఉందా కంటిన్యూస్గా?
అంటే ఇప్పుడు ఈ ఐదేళ్ళు అయిపోతే modi అంటే అది ఎలాగ ఉంటుంది, ఎందుకంటే నలభై ఏడు నుంచి అరవై నాలుగు వరకు ఉన్నాడు కదా, సెవెంటీన్ ఇయర్స్ ఉంటాడు కదా.
ఓకే, సో ఈయన ఈ టర్మ్ ఫైవ్ ఇయర్స్ చేసినా రికార్డ్ అయితే నెహ్రూదే ఉంటుంది.
రికార్డ్ ఎవరిదే ఉంటుంది, ఎందుకంటే ఈయన మూడోసారి ఈక్వల్ అవుతాడు అంతే.